Lab. ఈరోజు ఎంఎస్ఎన్ ల్యాబ్ వాళ్ళ క్యాన్ఫీ event, I think four point zero అంటారు దీన్ని, అంటే ఫోర్త్ కన్సిక్యూటివ్ ఇయర్, దాంట్లో పర్ఫామ్ చేయడానికి వచ్చి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుతున్నాం పార్క్ హయాత్లో.
Fourth ఇయరా?
నువ్వు ఒకటి అడిగావు కదా, అడుగు, జస్ట్ ఎంక్వైరీ చేద్దాం.
ఎస్. ఇప్పుడు రిజా, జనరల్గా most of the people, they are trapped in compulsive thinking. It can be as simple as you are talking to someone, ఎవరైనా మాట్లాడుతున్నాము ఒక విషయం గురించి, అది నీకు అనుకున్న అనుకూలంగా అది ఆ డిస్కషన్ పోలేదు.
ఉమ్, ఉమ్,
So you got hurt or maybe it didn't meet your expectation.
Um, um, um,
So అది అయిపోయాక most people you know they get trapped. ఇట్లా చేయాల్సింది, అట్లా మాట్లాడకుండా ఉండాల్సింది, ఈ విధంగా మాట్లాడితే బాగుంటుంది. So they go into endless loop.
ఉమ్. అవును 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 అవును.
They refine, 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 and if it is if they are hit very hard, it can be you know job interview also, for example.
Um, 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 um,
ఓ ఈ విధంగా చేయాల్సింది, ఈ విధంగా మాట్లాడాల్సింది, అట్లా.
ఉమ్.
<clears throat> Or very important deals, for example, anything.
Anything అంటే ఇప్పుడు ఇలాంటి మైండ్ ఉన్న వాడికి ఏదైనా సరే హిట్ చేస్తే వాడు ఆలోచిస్తుంటాడు లూప్లో.
Yeah yeah లూప్లో ఉంటాడు. అదొకటి. అగైన్ ఫ్యూచర్, సమ్ ప్రొకా something anticipating something on the future, it should be this, it should be that, అట్లా. Again that's also they get into loop.
అయితే మనం ఒక- ఒకవేళ మైండ్ అనే కాంటెక్స్ట్ చూస్తే, నా అధ్యయనం ప్రకారం టూ కైండ్స్ ఆఫ్ మైండ్స్ ఉన్నాయి ప్లానెట్ ఎర్త్.
వాళ్ళని ఎలా మాట్లాడాలి? Hmm. Hmm.
ఒకటి మన ఇండియన్ మైండ్, రెండోది వెస్ట్ మైండ్.
Hmm.
మన ఇండియాలో ఎప్పుడు లేని ఒక కాంటెక్స్ట్ వెస్ట్లో ఎప్పటి నుంచో ఉంది, ప్రివేల్ అయింది, అది contemplation.
Hmm. Contemplation, okay.
And many people till today contemplation is meditation.
Hmm. Okay.
అంటే గతంలో నువ్వు ఏమేం చేసావో అదంతా రికలెక్ట్ చేసుకొని వాటిని సరి చూసుకుంటే బాగుంటుంది, so that you will not commit that mistake again.
Hmm. Two.
కానీ ఎన్నిసార్లు నువ్వు ప్లాన్ చేసుకున్నా నీకు ఖచ్చితంగా ఇంపల్స్ వస్తుంది, again you commit, again you just contemplate again, repeat చేస్తూ ఉంటావు.
Hmm. Hmm. Repeat. Yeah. Hmm.
సో దీనికి Indians completely opposite, just forget the past అంతే,
Hmm. Right right right.
పాస్టే లేదు.
లేదు, correct.
So be in the present, ఏదైతే అయిపోయిందో అయిపోయింది,
యా యా
అది కాదు ఇంపార్టెంట్. గతంలో నువ్వేం చేసినావు ఇరిగిపోతుంది,
ఇది we gonna break this.
గతంలో నువ్వేం చేసినావు, ఆ తర్వాత గతంలో ఎన్ని తప్పులు చేసినావు, తప్పులకు నువ్వు కారణమా వేరే వాళ్ళు కారణమా, నువ్వేం చేసినా వేరే వాళ్ళు తప్పు అనుకుంటారా, ఇదొక ఎండ్లెస్ లూప్ అది.
Correct.
Example, నువ్వు ఒంటరిగా ఉన్నావు అనుకో, మ్, తప్పు ఆ, ఒప్పు అనేది ఉంటుందా?
Oh, no. If you are not involved in
నువ్వు ఒంటరిగా ఉన్నావు, you are just alone in this entire star hotel. తప్పు ఉండదు, ఒప్పు ఉండదు.
అవును.
ఎగ్జాంపుల్ ఒకటే ఎగ్జాంపుల్, నేను ఇది ఇరగొట్టాను ఇప్పుడే అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంద మంది వస్తే వంద మంది వంద రకాల డెఫినేషన్స్ ఇస్తారు. తెలియక వచ్చారు, అందులో తప్పేముంది? ఒక ఇంటలెక్చువల్ అంటాడు, ఇప్పుడు బోర్డు పెట్టవలసింది, అప్పుడు దాని మీద కూర్చునే వాళ్ళు కాదు.
హ్మ్. కూర్చునేవాళ్ళు కాదు. <chuckles>
ఇంకోటి, ఇంత పెద్ద హోటల్ ఇరిగిపోయింది ఎందుకు పెట్టావా?
అవును.
సో ప్రతి ఒక్కడికి ఒక బుర్ర ఉంది. సో దాన్ని బట్టి మనం ఇన్ఫ్లుయెన్స్ అయ్యిపోతే అసలు మన జీవితాన్ని మనం ఎప్పుడు జీవించం. సో వెస్ట్ మైండ్స్ అన్నీ కూడా book bounded.
హ్మ్.
So whatsoever written in the book, in the Bible, just follow it and just become a good citizen, good Christian.
హ్మ్. హ్మ్.
కానీ మన ఇండియన్ కాంటెక్స్ట్ అసలు కాంటెంప్లేషన్ అనేది లేదు. They have simply ఏమంటారు, పాస్ట్ని తీసేశారు వాళ్ళ లైఫ్ నుంచి.
హ్మ్. That's it. ఆ! కరెక్ట్.
తద్వారా గతంతో సంబంధం లేదు. సో ఎవరు ఏమనుకుంటారో అన్నది కాకుండా నీకెట్లుందనేది చూసుకోమన్నారు ఇక్కడ. మేబీ ఒకవేళ మీరు అంటున్న ఆ కంపల్సివ్ థింకింగ్ పోవాలి అంటే పాస్ట్ని నువ్వు క్యారీ చేసినంత కాలం కంపల్సివ్ థింకింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒక థాట్ హిట్ చేస్తుంది.
అవును. అవును. ఆహ్, whether it's related or unrelated, still it will pick up something.
నాకెవడో ఒక పెద్ద ఆయన చెప్పాడు, నువ్వు ఎలా ఉన్నావో అలా ఉండవయా, మిగతా నీ చుట్టూ ఉండే ఉంటే పోయే పోతే అన్నాడు.
హ్మ్.
You don't try to catch hold అంటే ఎనీథింగ్. ఒకరిని ఫ్రెండ్షిప్ చేసుకోవాలని నువ్వు ట్రై చేయకు, ఒక ఉద్యోగం నీకు రావాలని ట్రై చేయకు, నీకు నచ్చిన పని చేస్తూ పో. ఉండేవి ఉంటాయి, పోయే పోతాయి, that is you. అంతే తప్ప నువ్వు ఇది నా లైఫ్లో ఖచ్చితంగా ఉండాలి అని ప్లాన్ చేసినంత మాత్రం ఉండకపోవచ్చు.
హ్మ్.
సో నువ్వు ఎంత థింక్ చేసినా వేరే వాడి మైండ్ నీ చేతుల్లో లేదు. ఇప్పుడు ఎనీ ఇన్సిడెంట్కి రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఒకటి కంప్లీట్ నీ పరిధిలో జరిగే ఇన్సిడెంట్, రెండోది నీకు సమాజానికి, నీకు మీ పేరెంట్స్కి, నీకు ఫ్రెండ్స్కి జరిగిన ఇన్సిడెంట్.
హ్మ్.
సో ఈ రెండో తరహా ఇన్సిడెంట్లో సొల్యూషన్ ఎక్కడిది?
యాహ్!
ఇప్పుడు గతంలో నా ఒక్కడికే సంబంధించిన ఇన్సిడెంట్స్ ఏమున్నాయి ఒకవేళ మనం కాంటెంప్లేట్ చేస్తే చెప్పు చూద్దాం. అంటే ఓన్లీ నువ్వు ఒక్కడివే ఇన్వాల్వ్ అయిన ఒక ఇన్సిడెంట్ ఏదైనా ఉంటుందా?
I don't remember. They will not ఏమి ఉండవు.
ఎక్కువ ఉండవు.
ఉండవు. ఉండవు. హ్మ్.
అంటే ఒకవేళ నిజంగా ఆత్మావలోకనం అంటే కాంటెంప్లేషన్కి ఇంట్రాస్పెక్షన్ అట్లాంటి అలా కనుక చూసుకుంటే నీ ఒక్కడివే ఇన్వాల్వ్ అయిన విషయాలు మాత్రమే క్రాస్ చెక్ చేసుకోవాలి, అక్కడ నీకు ఆన్సర్ దొరుకుతుంది.
హ్మ్.
కానీ వేరే వాళ్ళతో మనం ఇన్వాల్వ్ అయిన విషయాలు నువ్వు ఎప్పటికీ కంక్లూజన్ రాదు.
హ్మ్.
నేనైతే అసలు వదిలేసినట్టు ఇప్పుడు వేరే వాడు నా గురించి ఏమనుకుంటాడు అని ఆలోచించి సంవత్సరాలు అయిపోయింది. నేను ఇలా అనుకుంటాను, అలా అనుకునే స్వేచ్ఛ అతనికి ఉంది అనుకొని. సో దానికి నాకు మధ్యన లేదా అతనికి నాకు మధ్యన జరిగిన ఒక ఇన్సిడెంట్ నా ప్రజెంట్ మూమెంట్ని కరప్ట్ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
సో దీనికి ఒక చిన్న ధ్యానపూర్వకమైన పద్ధతి ఉంది, ఎవడైనా చెక్ చేసుకోవచ్చు. ఏందది?
నీ యొక్క కోర్ ఎలిమెంట్ ఏదో ఒకటి ఎప్పుడూ మర్చిపోకుండా జీవించగలవా లేదా?
హ్మ్.
దానికి తేలికైన పరిభాష ఇట్లా అనుకుందాం. నువ్వు బాత్రూంలో ఒక స్వేచ్ఛలో ఉంటావు, ఇక్కడ కూర్చుందా వెళ్తుంది. సో బాత్రూంలో నువ్వు మంచి స్వేచ్ఛలో ఉన్నావు, ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, is there any change in your attitude అనేది చెక్ చేసుకోవాలి ఎవరికి వాడు.
హ్మ్.
సో నువ్వు ఇంపాక్ట్ అయ్యేది ఇక్కడే.
హ్మ్.
అట్లా కాకుండా పరిసరాలతో సంబంధం లేకుండా నువ్వు ఒక డైమండ్ లాగా ఎక్కడున్నా ఒకేలా ఉన్నావు అనుకో, ఒకటి మృత స్థితిలో ఉంటావు, రెండోది కంప్లీట్ సజీవమైన స్థితిలో కూడా నువ్వు అట్లాగే ఉంటావు. అంటే ఒక ఎన్లైటెండ్ మ్యాన్ ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటాడు, ఒక డెడ్ బాడీ కూడా ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటాడు. అంటే రెండు అనుభవించే స్థితిలో ఒకటే. అట్లనే నిద్రపోయేవాడు అట్లే ఉంటాడు, వాడు ఇంట్లో అట్లా నిద్రపోతాడు, స్టార్ హోటల్ అట్లే నిద్రపోతాడు ముడ్డి పైకెత్తి. సో ఈ మూడు స్థితుల్లో నిద్రాస్థితిలోనూ నీకు ప్రదేశాలు డిసప్పేర్ అయిపోయి నీ కోర్ వాల్యూతో అటాచ్ అయి ఉన్నావు. మృతస్థితి అంటే ఫ్రీజ్ అయిపోయినావు.
హ్మ్. హ్మ్.
సో ఇంట్లో నువ్వు ఫ్రీజ్ అయిపోయినావు, బయట ఫ్రీజ్ అయిపోయినావు, because of fear, because of so many negative thoughts about yourself.
హ్మ్.
అట్లా కాకుండా now you are in the flowing. అంటే ఎక్కడున్నా ఎవరి ప్రభావం నా మీద లేదు, ఎక్కడున్నా నేను ఎవరి విషయాల్లో ఇంటర్ఫియర్ కాను, ఎక్కడున్నా ఎవరి పర్సనల్ లైఫ్స్ మీద నాకు ఆసక్తి లేదు, ఎక్కడున్నా నా పని చేసుకోవడానికి నేనున్నాను, ఎక్కడున్నా నాకు అవసరమైన విషయాల మేరకు ఎంక్వైరీ చేస్తాను తప్ప అంతకంటే ఎక్కువ డిగ్ చేయను. ఎక్కడున్నా నాకు ఎవరన్నా ఏమన్నా కావలిస్తే అడుగుతాను, బట్ చేయనంత మాత్రాన కోప్పడను, అది వాళ్ళ రైట్, హెల్ప్ చేయడం చేయకపోవడం. ఇలాంటి ఒక అండర్స్టాండింగ్ ఉందనుకో, ఎక్కడున్నా నీ మైండ్ ఒకేలా ఉండడం అనేది అనుభూతి చెందుతుంది.
హ్మ్.
ఇది నేను దాదాపు యుఎస్ కానీ లేకపోతే అరబ్ కంట్రీస్ కానీ ఇండియా కానీ, ఇండియాలో ఉన్న అన్ని కాస్మోపాలిటన్ సిటీస్, స్టార్ హోటల్స్, రకరకాల ఈవెంట్స్ చేస్తూ తెలుసుకున్న విషయం ఇది.
హ్మ్. హ్మ్.
నాకు ఇప్పుడు మా ఇంట్లో కూర్చుంటే ఎట్లుంది అట్లే ఉంది, స్పెషల్గా కూర్చోవడం అట్లేం లేదు. ఇక్కడున్న అంబియన్స్ నన్ను ఇంపాక్ట్ చేయదు.
హ్మ్.
అక్కడున్న పీకేదంతే, ఇక్కడున్న పీకేదంతే. నేను ప్లేస్ మారిందని నా క్వాలిటీ మారదు.
హ్మ్. హ్మ్.
ప్లేస్ మారితే నువ్వు అక్వైర్డ్ ఇంపోజ్డ్ క్వాలిటీ కొందరు అంటే మంచిగా బిహేవ్ చేస్తారు, బయట అడ్డగోలుగా నడిచి ఇక్కడ మంచి శ్రద్ధగా నడుస్తారు, ఇంట్లో వస్తువులు అడ్డగోలుగా పడేస్తే ఇక్కడ శ్రద్ధగా పెడతారు. ఇదంతా కరప్షన్.
హ్మ్.
అట్లాంటి వాడు ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటాడు. అట్లా కాకుండా వేరే ఎవర్ you are, నువ్వు క్యూరియస్గా శ్రద్ధగా నీ జీవితాన్ని నువ్వు లీడ్ చేస్తున్నావు, జీవిస్తున్నావు. ఇలాంటి చిన్న స్థితిని ఎవడైనా కొద్ది రోజులు కొనసాగించగలిగితే ఓవర్ థింకింగ్ వెళ్ళిపోతుంది, కంపల్సివ్ థింకింగ్ వెళ్ళిపోతుంది, డిప్రెషన్ వెళ్ళిపోతుంది, స్ట్రెస్ వెళ్ళిపోతుంది, the idea of other వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ తద్వారా the idea of you also disappears.
హ్మ్.
Because ఎంత అదర్ నీవు థాట్ థింక్ ఆ మనసులో తీసుకొస్తే అంత నీవు డిస్టర్బ్ అవుతున్నావు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఎవరన్నా ఒక సెలబ్రిటీ ఇట్లా వచ్చాడు అనుకో, సర్దుకుంటారు. వాడిని నువ్వు పట్టించుకోలే, నువ్వు అనవసరంగా వాడిని తీసుకున్నావు లైఫ్లోకి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
నువ్వు నీ పనిలో నువ్వు ఉండొచ్చు, ఎక్కడున్నా అందరూ మనుషులే అని గుర్తిస్తే నువ్వు ప్రకృతిలో ఉన్నట్టు.
హ్మ్.
ఒకడు సెలబ్రిటీగా, ఒకడు బిజినెస్ మ్యాన్గా, ఒకడు గొప్పవాడిగా అలా అనుకున్నావంటే నీ మైండ్ కరప్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
తద్వారా నిరంతరం ఫ్లక్చువేట్ అయితేనే ఉంటుంది. నిరంతరం ఫ్లక్చువేట్ అయ్యే మనసు ఎట్లా ప్రశాంతంగా ఉంటుంది చెప్పు.
ఇన్‌ఫ్లుయెన్స్.
ఇప్పుడు గతం గురించి ఆలోచించిన ఒక్క క్షణం లేదు ఇప్పటివరకు నేను.
హ్మ్.
ఎప్పటికప్పుడు వదిలేసి వెళ్ళిపోవడమే. నేను అందుకే ఒక అంటే ఇంతవరకు ఎవరు చేయని ఒక అటెంప్ట్ ఫిలసాఫికల్గా చెప్పింది, whatsoever body does just do that with mind, you understand essence of every religious book.
హ్మ్.
ఇంతే
ఓకే. ఓకే. అంటే can you elaborate that? అంటే whatever body does.
ఇంతే. body ఏం చేస్తుందో దాన్ని ఫస్ట్ గమనించు, అదే పని మైండ్తో చేయించు.
హ్మ్. Okay. Can you give example?
Simple.
మామూలుగా.
బాడీ ఏది ఎక్సెసివ్గా తీసుకోదు.
ఓకే. ఓకే. యాహ్! అన్నం హ్మ్.
రెండోది మైండ్లో ఎక్సెసివ్గా ఏది తీసుకోకు. బాడీ తనకు అవసరం లేనిది డైమండ్ నోట్లు వేసినా బయటికి షిట్టు పంపించేస్తుంది. అట్లా నీ అవసరం లేనిది ఏది మైండ్లో ఉన్నా తిరిగి బయటికి పంపించి తప్ప దాన్ని ఉంచుకోకు. బాడీ ఎప్పుడూ వేరే వాళ్ళతో ఉండాలనుకోదు. It is always wants to be free.
హ్మ్.
అంటే నీ మైండ్లో ఎప్పుడు వేరే వాళ్ళని మోయకు, థింక్ చేయకు, ఫ్రీగా ఉంచు. బాడీ ఎక్కువసేపు దేన్ని మోయదు, చివరి కన్న కొడుకును కూడా కింద దింపుతుంది అది. అట్లా నీ మైండ్ని కూడా ఎక్కువసేపు ఎవరిని మోయనివ్వకు.
హ్మ్.
బాడీ ఆల్వేస్ ప్రజెంట్లోనే ఉంటుంది. It has neither past or future. ఇది వచ్చింది అంటే బాడీ యొక్క ప్రజెంటెన్స్కి, ఆ ప్రజెంట్ మూమెంట్కి బాడీ ఇప్పుడు నువ్వు ఆవలింత వచ్చింది, ప్యూర్లీ ఇన్ the present ఉంది.
హ్మ్.
ఇది హోటల్లో ఉన్నామని చెప్పి అది పోస్ట్ పోన్ చేసుకోదు.
యాహ్! కరెక్ట్. యాహ్!
కానీ మైండ్ ప్రజెంట్లో ఉండదు. సో బాడీ ప్రజెంట్లో ఉన్నట్టు ఉంటుంది.
హ్మ్.
తర్వాత బాడీ టైంను పట్టుకొని ఉంటుంది. మైండ్ టైంలో ఉండకుండా ఫ్యూచర్లోనూ పాస్ట్లోనూ ఉంటుంది.
అవును. అవును.
సో బాడీ చేసేది నువ్వు చేయి. బాడీ తన లిమిటేషన్స్ గుర్తించి అంతే పని చేస్తుంది. మైండ్ తన లిమిటేషన్స్ మర్చిపోయి అనంతంగా ఆలోచిస్తుంది.
హ్మ్.
అంటే ఈ బాడీతో నేను ఎన్ని కిలోలు మోయగలను, పది, ఇరవై, ఇరవై ఐదు అంతే. కానీ మైండ్ అనుకుంటే నేను ఎవరెస్ట్ని ఎక్కేస్తా అంటది.
యెస్.
సో అట్లాంటి ఎక్సెసివ్ థింకింగ్ ఉండకూడదు. బాడీకి ఏ కంపల్షన్స్ లేవు, అది నిర్దాక్షిణ్యంగా తోసిపుచ్చుతుంది కంపల్షన్స్ని. అంటే కంపల్సరీగా బాడీ చేయాల్సిన కార్యక్రమం అంటే ఏమీ లేదు. న్యాచురల్ కోర్సులో బాత్రూమ్కి వెళ్ళడం, లేకపోతే తినడం, తాగడం తప్ప బాడీకి వేరే పని లేదు. ఎగ్జాక్ట్లీ మైండ్కి కూడా కంపల్షన్స్ లేని ఒక వాతావరణం కనుక క్రియేట్ చేయగలిగితే ఆనందం లేదా ప్రశాంతత అనేది నెక్స్ట్ you know అది ఇక్కడే ఉంది.
హ్మ్.
ఇది నేను అనుకున్న కొత్త ఫార్ములా. అంటే ఒకవేళ అంటే అందరు ఏందో చెప్తున్నారు, ఇది ఎవరు చెప్పలే
హ్మ్. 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 యాహ్! నేనెప్పుడు వినలేదు. ఫస్ట్ టైమ్ వింటున్నాను.
లేదు, అది అంటే ఏ పుస్తకాలు రాయబడలేదు. సో బాడీ ఏం చేసిందో ఎగ్జాక్ట్లీ అదే మైండ్తో చేస్తే you understand the essence of meditation without reading any book.
హ్మ్. హ్మ్.
And రెండోది, బాడీ పరంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి ఐడెంటికల్,
యాహ్!
మైండ్ పరంగా we are not the same. So discrepancy ఉన్నది సైకలాజికల్ రియాలిటీలో. Body wise there is no discrepancy. అందరూ తినవలసిందే, అందరూ బాత్రూమ్కి పోవలసిందే, అందరూ నిద్రపోవలసిందే, టైం వచ్చినప్పుడు అందరూ మైథునం చేయవలసిందే. కానీ మైండ్ అట్లా కాదు. Mind always focusing on the future, excessively thinking లేదా over thinking, unnecessary thinking, compulsive thinking, wrong thinking.
yeah!
So so many. ఇది ఎందుకు ఎంత ఆలోచించాలో మైండ్ మర్చిపోయింది.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఒక చిన్న టెక్నిక్ ఉంది. ఇప్పుడు నువ్వు ఇక్కడ కూర్చున్నావు, నీ కళ్ళు అన్నిటిని చూస్తున్నాయి. సో నీ కళ్ళే నీ థాట్ ప్రాసెస్కి డోర్, అంటే నీ యొక్క సెన్సెస్ అందరికీ.
హ్మ్. యాహ్! యాహ్!
ఇప్పుడు ఒక చిన్నది, ఈ చూసిందంతా జస్ట్ చూస్తున్నావా, ఇన్ఫర్మేషన్గా మైండ్లో ఎక్కిస్తున్నావా అనేది ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇది ఈ క్షణమే, ఈ క్షణ వర్తమాన క్షణంలో ఎనీబడి can check. ఇప్పుడు I'm looking at it, చూశాను, తర్వాత ఇలా మలిపితే ఈ స్తంభం కనిపించింది, చూశాను, but I have not transform those images into information in my mind.
హ్మ్.
తద్వారా నా మైండ్ ఫ్రీగానే ఉంది.
అంటే అది can you give example? అంటే ఇన్ హ్మ్.
ఇప్పుడు దాన్ని చూస్తున్నావు, ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతుంది, అది మన ఇంట్లో ఉంటే బాగుండు
ఓకే.
అంటే నువ్వు దాంతో ఐడెంటిఫై అయినప్పుడు ఇన్ఫర్మేషన్గా మారుతుంది, ఉంటే బాగుండు.
ఆ! ఇట్లాంటిది మా ఇంట్లో ఉంటే బావుండు. హ్మ్. ఈ విధంగా మా యాహ్!
Anything the moment you get identified with it, that becomes piece of information.
హ్మ్.
And అదే ఇన్ఫర్మేషన్ నీకు డిప్రెషన్ తీసుకొస్తుంది ఏదో ఒక రోజు. అట్లాంటి చూసిన ప్రతిసారి నీ యొక్క ఆర్థిక పరిస్థితి నీకు గుర్తు చేస్తుంది, అది నువ్వెంత చేతగాని వాడివో చెప్తుంది.
హ్మ్. ఇప్పుడు సపోజ్ అలా చూస్తున్నాము. ఓకే. ఆహ్, అక్కడికెళ్ళి it's nice బారు అక్కడికెళ్ళి డ్రింక్ చేయొచ్చు అని.
చెయ్యి, you are not thinking. ఇప్పుడు అది అది ఉంది, నచ్చింది, ఇదంతా.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి అత్త అత్తారింటికి దారేది హీరో, ఇది ఎక్కడ కొన్నారు, ఇది అంటే ఇక్కడ కొన్నారు, ఇది మీ దగ్గర ఎక్సెస్ ఉంటే ఒకటి ఇస్తారా, నువ్వు అడిగేసేయి. లేదంటే ఇవ్వరు, కాంటాక్ట్ నెంబర్ ఇస్తారా వీళ్ళది? So who use your you know art interior designer, can have his number?
హ్మ్. హ్మ్.
ఐదు నిమిషాలు నీకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదా just click a photograph, Google Lens, find the picture, order in Amazon and go home, tomorrow it will come. ఇలాంటి వాడికి ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఏది నీ పరిధిలో లేదో అది నువ్వు కావాలనుకుంటున్నప్పుడు దాంతో ఐడెంటిఫై అవుతావు. ఏవేవి నీ పరిధిలో ఉన్నావో you are not identifying with it, you are simply living it.
హ్మ్. హ్మ్.
ఆశ్చర్యం ఇది. ఇప్పుడు నేను నా మైండ్కి ఎంత పరిధి ఉందో అంతే ఆలోచిస్తాను తప్ప అన్నిటిని తీసుకోను. నేను ఒక రోజంతా తిరిగినా నా మైండ్లో ఒక్క పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ క్యారీ చేయకుండా ఎంటీ మైండ్తో వెళ్తా, ఎంటీ మైండ్తో వస్తా.
హ్మ్.
The way I go out with empty hand and I come back with empty hand.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు షాపింగ్కి వెళ్తావు, you know window shopping, right?
Yeah! Yeah!
దాని ఉద్దేశం ఏంటి? You don't want to buy, అంటే నువ్వేది ఇంటికి మోసుకొని రావాలనుకోవట్లే. అట్లాగే you don't carry any any information which is beyond your limitations. ఏదైతే నీ ఆచరణకు ఇప్పుడు సాధ్యం కాదో అదంతా నీ మైండ్లో అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ స్టోర్ అయ్యి నిన్ను పరిశాన్ పరిశాన్ చేస్తుంది.
హ్మ్. ఇప్పుడు ఒకటి ఎగ్జాంపుల్ అంటే నేను మామూలుగా రోడ్ మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటాను. ఆహ్, ఒక్కోసారి I happen to see very good car. <clears throat> మంచి brand car let's say. ఆహ్, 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 ఆ క్షణంలో నాకేం అనిపించదు.
Appreciate it.
ఒక టె ఒక వ వన్ వీక్ తర్వాత I think that's a good car. అది మనకుంటే బావుండు. ఒక అంటే it bounces on my head.
అదే అది అందరికీ జరుగుతుంది.
ఓకే. అది ఎట్లా డీల్ చే అది కూడా హ్మ్.
డీల్ కాదు, ఎక్కడో చోట అంటే అది నీ పరిధిలో ఉంటే చూడు, లేకపోతే you just appreciate it.
<clears throat>
Such a beautiful lamp I have seen, అంతవరకే. So I'm not identified with it as an outsider, onlooker, I'm appreciating it.
హ్మ్.
అట్లనే the way I I appreciate mountains and the sky and the flower, I'm appreciating this also.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎప్పుడో అనుకుంటావా ఈ కొండ నా ఇంట్లో బాగుంటుందని?
యాహ్!
అనుకోవు కదా ఒక్కసారి కూడా.
<laughs> యాహ్! యాహ్! యాహ్!
నా కొండ నీ నెసెసిటీస్లో నెసెసిటీస్లో లేదు.
లేదు. ఆ! యెస్.
ఇది ఏది నీ ఇంట్లో ఉందో దాని ఎగ్జాజరేషన్ నువ్వు కోరుకుంటావు ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈ బల్బు నీ ఇంట్లో ఉంది కానీ ఇలాంటి బల్బు లేదు.
కరెక్ట్.
ఇంట్లో భార్య ఉంది కానీ ఇట్లాంటి భార్య లేదు. అందుకే థాట్ వస్తుంది.
<laughs> ఓకే. యాహ్!
ఇప్పుడు ఎప్పుడన్నా కొండ నీకు కొనుక్కు తీసుకెళ్ళాలి, అసలు ఈ కొండ మా ఇంట్లో ఉంటే ఎంత బాగుండు అని అనిపించదు మనకు.
ఎంత బా
We don't, అది అలాంటి ఇన్ఫర్మేషనే లేదు.
అవును.
ఈ ఓవర్ థింకింగ్ ఈ ఏదైనా సాధన ఉందా? ఓవర్ థింకింగ్ జరగకుండా ఆపటానికి వర్తమానంలో.
వర్తమానంలో ఉండటమే. ఏది ఉంటే ఏది చూస్తే దాన్నే చూడు, ఏది చేస్తే అదే చెయ్యి, that's all. అంటే వీటికి పద్ధతులు లేవు. అంటే నీ మైండ్లో ఏ విషయం గురించి ఓవర్ థింక్ చేస్తున్నావో డిస్కవర్ చేయకుండా నువ్వు దాన్ని ఎట్లా ఆపుతావు? పోనీ ఓవర్ థింక్ చేయడం వల్ల ఆ చూసే లైట్ నా లైఫ్లోకి వస్తుంటే నేను ఏమో థింక్ చేస్తా రాత్రంతా, రేపు పొద్దునకల్లా వస్తుందంటే రాదు.
<laughs>
అది అది అక్కడే ఉంటుంది, మనల్ని పరిచయం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ మైండ్ అనే ఒక పిచ్చి కోతి జీవితాన్ని భ్రష్టు పట్టిస్తుంది అన్నట్టు.
యాహ్!
దానికి ఏమంటారు,
హ్మ్.
ఒక గేట్వే లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన కారులో యాక్సిలరేటర్ ఉంటుంది.
హ్మ్.
కొన్ని కార్లకి ఎయిటీ కిలోమీటర్స్ అని పెడతారు, అంతకంటే తొక్కితే పోదు. బస్సులకు కూడా, ఆర్టీసీ బస్సులకి ఆ స్పీడ్ లాక్ ఉంటుంది.
ఆ! ఆ! స్పీడింగ్. ఆ!
లేదనుకో నువ్వు దానికి అది తొక్ అది అంత స్పీడ్గా పోదని తెలిసినా కూడా నువ్వు తొక్కుతూ ఉంటావు అన్నట్టు.
తెలుసుకోవాలి మన మైండ్ ఏ మేరకు థింక్ చేయగలుగుతుంది, దాని పరిధి ఏమిటి అసలు. నీ మైండ్ యొక్క పరిధి విస్తరిస్తున్న కొద్దీ దాని పరిధిలోకి ఏవే ఉన్నాయో అవన్నీ రెండు నిమిషాలు కొనేస్తా ఉంది. థింకింగ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా ఇలా ఆలోచించారా, అరటిపండు చూసి ఏదో రోజు కొనుక్కొని తినాలని?
<chuckles>
కొనుక్కొని తింటాం అంతే, అయిపోయింది.
యాహ్!
ఎగ్జాక్ట్లీ ముఖేష్ అంబానీ అరటిపండు ఎట్లా చూస్తాడో బెంజ్ కార్ని అట్లే చూస్తాడు. Because అది అతని పరిధిలో ఉంది.
హ్మ్.
ఏది నీ పరిధిలో ఉందో అక్కడ మైండ్ ఎండ్ అయింది. ఏది నీ పరిధిలో లేదో అక్కడ మైండ్ అనేది చాలా యాక్టివ్ అయింది, థింక్ చేస్తుంది, అనవసరంగా థింక్ చేస్తుంది, పోల్చుకుంటుంది, ఆ తర్వాత స్ట్రెస్ ఫీల్ అవుతుంది, నా నా గతి ఇంతే అంటది, అసలు నువ్వు బతికి వేస్ట్ అంటది.
సో, ఆ డిస్క్రిమినేషన్, ఆ డిస్క్రిషన్ అనేది మనం చేసుకోవాలి.
అందరు అంటే అది ఎక్కడో చోట క్రాస్ చెక్ చేసి చూసుకోవాలి ఈ క్షణమే.
హ్మ్.
ఇప్పుడు ఇది నా చివరి మాట, నువ్వు చూసే ప్రతిదీ జస్ట్ చూడు without getting recorded in your brain. Is it possible? I'm saying it is possible. It's damn easy.
హుహు. హుహు.
రెండు వేల తొమ్మిది నుంచి ఒక్క unnecessary piece of information whether about about man or object or nature, I have nothing in my mind. అన్నిటినీ చూస్తున్నా, అప్రిషియేట్ చేస్తాను, but I don't get identified with it. అక్కడుంది మ్యాజిక్.
ఆ! అది that's where how do you really
నీ పరిధి నువ్వు ఐడెంటిఫై అయ్యింది నీ ఎంట నీ దగ్గరకు వచ్చేసేయాలి, లేదా అప్రిషియేట్ చేసి వదిలే, అది నీది కాదు. అది
హ్మ్.
నీకు నచ్చిందా సొంతం చేసుకోగలిగితే దాంతో ఐడెంటిఫైగా, అది సొంతం చేసుకుని అక్కడ తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఈ ఇది ఉంది స్కల్ప్చర్, ఇది నువ్వు కొనగలవా? ఇది నీకు నచ్చింది చెప్పు, కొనగలవా?
నచ్చింది. యాహ్! No.
Only appreciate it and go home. ఇంకా జీవితంలో ఎప్పుడు ఇంకోటి ఐదు సంవత్సరాల తర్వాత నీకు మూడు నాలుగు వేల కోట్లు వచ్చాయి, then come here. అప్పుడు నీ పరిధిలో ఉంది అది.
హ్మ్.
Who did this, who is the architect, nice job. అప్పుడు నీ భాష మారిపోతుంది,
హ్మ్. యాహ్! అఫోర్డబిలిటీ. హ్మ్.
వస్తుంది. అప్పుడు నువ్వు ఫస్ట్ నీ ఇల్లు మార్చి ఇల్లు పెద్దగా కట్టించి అది కొనుక్కొని పోవాలి అప్పుడు.
అదిగో. <laughs> yeah!
అంటే దాంతోపాటు అన్నీ మారుతాయి. You are ready. ఇప్పుడు ఒక ధనికుడు చేసేది అదే, వాడు డబ్బు పరంగా లిబరేట్ అయి ఉన్నాడు.
హ్మ్.
వాడికి ఎక్కడో చోట బాధ ఎప్పుడు వస్తుంది? వాడి పరిధిలో లేని ఒక బోయింగ్ కొన కొనాలన్నప్పుడు అప్పుడు సేమ్ సేమ్ బోట్లో వచ్చేస్తాడు వాడు.
సేమ్ హ్మ్.
కానీ వాడు ఎక్కువ ఆలోచనలు వాడి పరిధిలో ఉన్నాయి, వాడు తీసేసుకుంటున్నాడు కాబట్టి he looks more at ease.
హ్మ్. That is correct. Yeah!
అంటే వాడిలో ఒక చిన్న ఈజ్ ఉంటుంది, ఎందుకంటే ఏముందమ్మా ఇది కావాలా, ఇది ప్యాక్ చేయమ్మా అని వాడు వర్క్లో పడిపోతాడు. అదే మిడిల్ క్లాస్ వాడు అనుకో, కావాలని ఉంటుంది, అట కాకుండా అరే ఇది మన పరిధి, మన ఆస్తి తెలుసు కదా, నా శాలరీ ఆరు వేల రూపాయలు, ఇది కొనలేం బేటా, బట్ ఎంత బాగుంది అప్రిషియేట్, ఫోటో దిగు బేటా అని చెప్పి మళ్ళీ చర్చలో పడిపో.
<chuckles> అవును.
ఇద్దరు ఒకటే. ఇప్పుడు పరిధిలో లేదని తెలిసి నువ్వు దాన్ని వదిలేసావు, పరిధిలో ఉందని తెలిసి దాన్ని కొని దాన్ని వదిలేసిండు. తద్వారా నీ మైండ్ ఎప్పుడు సమస్థితిలో ఉంటుంది.
హ్మ్.
So simple.
హ్మ్.
ఆ స్కల్ప్చర్ చూసారు కదా, దాన్ని ఏమైనా అర్థం తెలుసారా? అది ఎంత పెద్దగా ఉంది చూసినా, అది లోపల మనం దానికి తలుపు పెడితే అందులో ఉండొచ్చు, అంత పెద్దగా ఉంది అది.
ఫోటో అయితే దిగినాం.
యాహ్! యాహ్! సింగిల్ స్టోన్ అన్నమాట.
సింగిల్ స్టోన్ అది
అది స్టోన్ కాదు, అది అంత పెద్ద స్టోన్ అయితే చచ్చిపోతారు.
కాదా? మా మా మార్బుల్ కాదా?
మార్బుల్ కూడా కాదు అది, ఫైబర్.
అది ఓహ్!
అది చిన్న, అది ఏమంటారు,
I see. Okay.
సాంచ అంటే మోల్డ్ అంతే అది.
Okay. It's okay.
చలో మళ్ళీ బాయ్.
బావుంది. It's good.